అందరికీ నమస్కారం. Praise the lord. చాలా రాత్రి అయిపోతుంది. ఈరోజు నేను LIVE లోకి రాలేకపోయాను. అందరికీ నమస్కారం. Praise the lord. గత 3 రోజులుగా మేము జహీరాబాద్లో అగాపే ఫుల్ గాస్పల్ చర్చ్ తరపున ఉపవాస ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఉదయము 10 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు. నిన్న జరిగింది ప్రేయరు, ఈరోజు కూడా జరిగింది, రేపు కూడా జరగబోతుంది. అంతేకాకుండా రేపటి దినం Agape full gospel church Zaheerabad శాఖ యొక్క 14వ వార్షికోత్సవము. ఈ సందర్భంగా నిజామాబాద్ నుండి పాస్టర్ గురువు గారు, ఆత్మీయ తండ్రి అరుణ్ కుమార్ అయ్య గారు వచ్చారు. ఈ 2 రోజులు ఉపవాస కూడికలు వారు ప్రసంగించారు, నడిపించారు. రేపటి దినమున మరి ఆత్మీయ తండ్రి అద్దంకి ranjith ophir గారు రాబోతున్నారు జహీరాబాద్కి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క కూడికలు, ఉపవాస కూడికల ముగింపు మూడవ దినం. అంతేకాకుండా Agape full gospel church 14th church anniversary, దాని కృతజ్ఞత కూడిక, thanks giving prayer జరగబోతుంది. ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉన్న కారణాన్ని బట్టి ఈరోజు నేను లేటుగా వచ్చాను. అయితే దినదినము క్రైస్తవ్యం మీద దాడులు అనేటివి పెరిగిపోతూ ఉంటాయి, పెరుగుతాయి. కానీ ఎంత దాడులు అనేటివి పెరిగినా సువార్తను మాత్రము ఆపలేవు. దీని నిమిత్తం మనము ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది.
సోషల్ మీడియాను ఎక్కువగా సత్యం కొరకు, మంచి విషయాల కంటే చెడ్డ విషయాలకు వ్యతిరేకత కొరకే ఎక్కువగా వాడుతున్నారు. అయితే ఎవరైతే సోషల్ మీడియాను దేవునికి వ్యతిరేకంగా, సత్యానికి వ్యతిరేకంగా వాడుతున్నారో వారందరికీ రక్షణ కలగాలని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. మనమేమి చేయలేకపోవచ్చు, మనకు సర్వ శక్తి లేదు, కానీ దేవునికి సర్వశక్తి ఉంది. మనం ప్రార్థించినప్పుడు, మనం ప్రార్థన చేసే శక్తి మనకుంది. మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఏమైనా చేయగలుగుతాడు. ఈ మధ్య డానియల్ ప్రణీత్ గారు ఒక మంచి పాట రాశారు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, బలపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి స్థిరపరచువాడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. హల్లెలూయా. అందరు లైక్ చేయండి ఫస్ట్. దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అండి. జ్యోతిరాణి గారు praise Lord sister, praise Lord అమ్మా. అఖిల్ కనెక్ట్స్ పాస్టర్ గారు praise Lord. My church is worth next month's pray. మంచిది, దేవునికి స్తోత్రం.
మంచిది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, నేను ఒక తీర్మానం తీసుకోవడం జరిగింది, అదే మీతో చెప్తాను.
ఇవన్నీ చాలా బాగుంటాయి, అన్నీ తినేస్తాయి.
నేను ఒక తీర్మానం తీసుకోవడం జరిగిందండి. ప్రైజ్ లార్డ్ అందరికి, praise Lord, praise Lord, praise Lord. Vijay sister praise Lord అండి.
ఓకే అండి, అందరికీ నమస్కారం. రేపు కలుద్దాము. ఓకే, మొత్తానికి ఒక వ్యక్తి క్రీస్తు విరోధి, శిలువ శత్రువు, క్రైస్తవుల వ్యతిరేకి ఒక వ్యక్తి వచ్చాడండి. అతని కొరకు ప్రార్థిద్దాం. ఇంకెవరు వస్తలేరని చూస్తూ ఉన్నాను. మొత్తానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరే దేశ దిమ్మరి అని పెట్టుకున్నాడు, తన పేరు తానే.
మొత్తానికి ఒక వ్యక్తి వచ్చాడండి. ఈరోజు కూడా మన దేవుని చిత్తం జరుగుతుంది. దేశ దిమ్మరి అనేటువంటి వ్యక్తి ఎవరో వెనుకలుండి ఒక తప్పుడు ఐడితో ఒక వ్యక్తి అయితే మనిషి అయితే ఉన్నాడు. ఆ మనిషిని దేవుడు సృష్టించాడు, యేసుక్రీస్తు ప్రభు సృష్టించాడు. అతనికి నాతో కలిసి మీరు ప్రార్థించండి. అతని రక్షణ పొందాలి, తను తన కుటుంబము రక్షణ పొందాలి, తన ఆత్మ కూడా విలువైంది, అది అగ్నిగుండం తప్పించుకోవాలి. ఓ దేశ దిమ్మరి ఐడి వెనకాల ఉన్నటువంటి వ్యక్తి మీరెవరో నాకు తెలియదు, కానీ యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన సృష్టికర్త, నిజమైన దేవుడు. ఆయన 2000 సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించి మరణించి తిరిగి లేచాడు. ఆయన కార్చిన రక్తము నీ జన్మ కర్మ పాపములను క్షమిస్తుంది, తొలగిస్తుంది. నువ్వు పరలోకం వెళ్ళడానికి యేసు రక్తం ఒకటే మార్గం, యేసే మార్గం. గనుక దేవుడు నిన్ను క్షమించాలని, దేవుని రక్తంతో నువ్వు కడగబడి నువ్వు రక్షణ పొందాలని, అగ్నిగుండం తప్పించుకోవాలని ప్రేమతో నీకు సువార్త ప్రకటిస్తున్నాము సహోదరుడా. దేశ దిమ్మరి 1 అనే తెలుగు ఇంగ్లీష్ టైటిల్తో ఒక ఐడి మీకు కనబడుతుంది కదా. ఆ వ్యక్తిని దేవుడు రక్షించాలని, అగ్నిగుండం తప్పించాలని మనమందరం కూడా కోరుకుందాం, ప్రార్థన చేద్దాము. అమాయకులు, వారికి తెలియదు, మొబైల్ ఉంది, సోషల్ మీడియా ఉంది అని ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు చాలామంది అజ్ఞానులు, ఏమి తెలియని వారు, క్రైస్తవులను ద్వేషించే వాళ్ళే చాలామంది ఉన్నారు. అయితే అతన్ని దేవుడు రక్షించాలని మీరందరూ కూడా ప్రార్థించండి. ఓ దేశ దిమ్మరి అనే ఐడి మీద ఉన్న వ్యక్తి వెనకాల నువ్వు మనిషివే గనక మనుషులను సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు, రక్షించేది ఆయననే, రేపు తీర్పు తీర్చేది ఆయననే, చనిపోయిన తర్వాత కనబడేది కూడా ఆయననే. గనుక ఆయన భూమి మీదకి మనుష్యవతారములో వచ్చాడు 2025 సంవత్సరాల క్రితం. కాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్ములను కూడా రక్షించడానికి ఆయన ఈ లోకంలోకి దిగి వచ్చాడు. గనుక యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ కుటుంబం రక్షణ పొందుతారు. మీరు మీ ప్రాణాన్ని కాపాడుకోండి, మీ ఆత్మను కాపాడుకోండి. మీ యొక్క ఆత్మ చాలా విలువైంది. దాని విలువ మీకు తెలుసో తెలియదో దేవుడు దాన్ని విలువైందిగా ఎంచుతున్నాడు. అది నరకం వెళ్ళడానికి వీలు లేదు, అది పరలోకము వెళ్ళాలి, దేవుడున్న స్థలానికి, సత్యలోకానికి వెళ్ళాలి. కాబట్టి ఓ దేశ దిమ్మరి ఐడి మీద ఉన్నటువంటి వ్యక్తి, నువ్వెవరివైనా కావచ్చు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ జన్మ కర్మ పాపములను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒప్పుకుంటే, నువ్వు విశ్వసిస్తే, లేదంటే నీ ఇష్టం, బలవంతం లేదు. కానీ ఈ సమాచారం నీ చెవులలో వేయడం మాత్రం చాలా అత్యవసరమైన విషయం. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను రక్షించాలనుకుంటున్నాడు. అగ్నిగుండం అనే ప్రమాదం ప్రతి మనిషికి ఉంది, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి.
నీకు కూడా ఉంది. దాని నుంచి నువ్వు బయటపడాలంటే ఒకే ఒక మార్గం, యేసు రక్తం ప్రతి పాప నుండి మనిషిని పవిత్రపరుస్తుంది. దేవునికి మనిషికి తెగిపోయిన బంధాన్ని తిరిగి కలిపేది ఈ మధ్యవర్తి అయిన యేసు మాత్రమే. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు రక్షణ పొందుతావు. ఆయన నిజమైన దేవుడు, ఆయనను ఈ విశ్వమును సృష్టించినటువంటి దేవుడు. ఆయన యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండాలని ప్రేమతో నీకు సువార్తని ప్రకటిస్తున్నాను. ఇది విషయం. అయితే మనము చెప్పాల్సింది మనం చెప్దామండి, తర్వాత దేవుని చిత్తము. మనం ఆ వ్యక్తి కొరకు ప్రార్థిద్దాం. ఇష్టమైనటువంటి వాళ్ళు మీరు నాతో కలిసి ఏకీవించండి. కృపగల తండ్రి యేసయ్య వందనాలు. దేశదిమ్మరి అనే ఒక ఐడి వెనకాల ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలియదు, వృద్ధుడా, పెద్దవాడా, స్త్రీలా, పురుషులమ్మ కూడా మాకు తెలియదు. కానీ అతడు వెర్రిగా మాట్లాడుతున్నాడు. అతనిని మీరు రక్షించండి, అతని ఆత్మను రక్షించండి, అతని నరకం తప్పించండి, వారి కుటుంబాన్ని, వాళ్ళ బంధువులను, స్నేహితులను మీరు రక్షించండి ప్రభు. అతని కనులు తెరవ చేయండి, మనసును తెరవ చేయండి. నువ్వు నిజమైన దేవుడు అని అతనికి ఎలా చెప్తే అర్థమవుతుందో అలా మీరు అర్థం చేయించండి. అతడు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోకముందు తన మనసు మారునుగాక, తన హృదయం తెరవబడునుగాక, తను పాపి అని గ్రహించునుగాక, శిలువ రక్తం దగ్గరికి నడిపించబడునుగాక, అగ్నిగుండం తప్పించుకొనుగాక. అట్టి కార్యం మీరు జరిగించండి స్వామి. మీరు కృప చూపి వాడుకొని మహిమా ఘనత ప్రభావాలు పొందుకొని మన లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ కృపకు అప్పగించుకోండి. ఇలాంటి వారు ఇంకెవరెవరు ఉన్నారో వారందరికీ కూడా నీవే దేవుడు, నీవే రక్షకుడు, నీవే అగ్నిగుండం తప్పించేవాడు. వారి జీవితంలో రక్షణ కార్యం మీరు జరిగించి వాడుకొని మహిమ పొందండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభించిన వారిని కూడా దీవించి ఆశించండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. నాతో కలిసి మీరు కూడా ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి. తప్పకుండా ఈ యొక్క LIVE కి వచ్చిన ప్రతిసారి మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి ఇది ఫార్వర్డ్ అవుతుంది వీడియో.